హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. నేను వచ్చేసరికి సాహితీ యూనిక్ ఫ్యాషన్ ని విజిట్ చేయడానికి అయితే Vijayawada వచ్చానండి. అడ్రస్ వచ్చేసరికి Swathi shopping mall back side అయితే ఉంటుంది. Very walkable distance. మనం ప్రీవియస్ గా కూడా వీడియోస్ అయితే షేర్ చేసాం. కంప్లీట్ లేడీస్ వేర్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇన్నర్స్ దగ్గర నుంచి చున్నీస్ కానీ, ప్లాజో సెట్స్ కానీ, two piece sets, three piece sets, tops, leggings, all varieties అయితే ఉంటాయి అనమాట. క్రాప్ టాప్స్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ అవి కూడా మనకి టెన్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. టెన్ ఎక్స్ఎల్ వరకు చాలా మంది ప్లస్ సైజెస్ కోసం నీడెడ్ పార్టీ వేర్ కలెక్షన్ కావాలి అంటున్నారు. సో తప్పకుండా ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అది కూడా మనకి ఇప్పుడు దసరా ఆఫర్స్ కింద చాలా మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. డబల్ సేల్గా డబల్ ఆఫర్స్తో విత్ ఫ్రీ డెలివరీతో ఇస్తున్నారు. సో ఈ ఛాన్స్ని అయితే మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈరోజు షేర్ చేసే కలెక్షన్ కూడా the best collection అయితే షేర్ చేస్తున్నాను. నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే షేర్ చేశారు. సో అన్నీ కూడా మీకు వన్ బై వన్ అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. నియర్ బై అంటే ఖచ్చితంగా స్టోర్ని అయితే విజిట్ చేయండి, షాపింగ్ చేసి మీ ఎక్స్పీరియన్స్ కూడా మాతో షేర్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the video.
మనం వచ్చేసరికి సాహితీలో ఫస్ట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇవి వచ్చేసరికి థౌసండ్ కి ఫోర్ టాప్స్ అయితే వస్తాయి. ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటది. మనం సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంది. వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్. ఇవన్నీ కూడా స్ట్రైట్ కట్ అయితే వస్తాయి. టాప్స్ వచ్చేసరికి మంచి లైట్ కలర్ కావాలి అన్నా, డార్క్ కలర్ కావాలన్నా, కంప్లీట్ వీవింగ్ స్టైల్ కావాలి అన్నా కానీ అన్ని కూడా అవైలబిలిటీ అయితే ఉన్నాయి అనమాట. జస్ట్ థౌసండ్ కి ఫోర్ టాప్స్ అయితే ఇస్తున్నారు. నార్మల్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ త్రీ అయితే ఉంటుందండి. ఇదిగోండి, త్రిబుల్ త్రీ టూ ఫిఫ్టీ ఆ రేంజ్ లో ఉన్నవి మనకి జస్ట్ ఆఫరింగ్ లో అయితే ఇచ్చేస్తున్నారు కంప్లీట్ గా. ఇవన్నీ చూడండి, మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. కొరియర్ అవైలబిలిటీ ఉంది, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, యూట్యూబ్ ఉంది. నేను అన్ని కూడా డిస్క్రిప్షన్ లో యాడ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. డైలీ రెగ్యులర్ వేర్ అన్ని అప్డేట్స్ అయితే మనకి లభిస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చేసారండి దసరాకి. చూడండి, మొత్తం కూడా సీక్వెన్సీ స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి డైలీ వేర్ కి, కాలేజ్ వేర్ కి చాలా బాగుంటుంది. ఇలాంటి wide range of collections, party wear collections, plus sizes collections అన్ని కావాలి అంటే మనకి వన్ అండ్ ఓన్లీ డెస్టినేషన్ అని చెప్పుకోవచ్చు సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ అండి. మనం ప్రీవియస్ గా కూడా వీడియోస్ అయితే షేర్ చేసాం. ఈ కలెక్షన్ వచ్చేసరికి జస్ట్ ఫోర్ డబల్ నైన్ కి త్రీ టాప్స్ అయితే ఇచ్చేస్తున్నారు. మనకి అన్ని కూడా ఎంఎల్ ఎక్స్ఎల్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. మంచి మంచి ఆఫర్స్ ఇస్తున్నారు. So as early as possible offers అయితే గ్రాబ్ చేసుకోండి. మంచి యోక్ పార్ట్ దగ్గర వర్క్ వస్తుంది. అన్ని కూడా జస్ట్ మనకి ఫైవ్ హండ్రెడ్ కి త్రీ టాప్స్ ఇస్తున్నారంటే అస్సలు ఆలోచించిన అవసరం లేదు, ఈజీగా అయితే గ్రాబ్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్. ఇవే కాకుండా మనకి యాజ్ యూజువల్ రెగ్యులర్ గా ఉండే నైన్టీ నైన్ కలెక్షన్ కూడా చాలా అయితే ఉంది. ఇవన్నీ కూడా నైన్టీ నైన్ టాప్స్ అన్నమాట.
ఇవన్నీ వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీటిలో కూడా మన డైలీ వేర్ పర్పస్ గా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా ఆఫర్స్, చాలా కలెక్షన్స్ కూడా ఉన్నాయి. సో ఈ కలెక్షన్స్ కూడా గ్రాబ్ చేసుకోవాలంటే స్టోర్ అయితే విజిట్ చేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇంకా మంచి అంబ్రెల్లా ఫ్రాక్ స్టైల్ అయితే తీసుకొచ్చేసారు. యోక్ పార్ట్ దగ్గర కూడా మనకి హెవీగా వర్క్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. వీటిలో కూడా ఎంఎల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. వీటిలో ఫస్ట్ కలెక్షన్ అయితే చూసేయండి. ప్రైజెస్ అనేవి అయితే అన్ని కూడా the best గా ఇస్తారని అందరికీ నోటెడ్ అనమాట. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. యోక్ పార్ట్ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చేంజెస్ అవుతున్నాయి. వచ్చేసరికి ఎం టు ఎక్స్ఎల్ అయితే వస్తుంది అనమాట. ఒక్కొక్కటి different different pastel charts, dark chart అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇంతకీ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు తెలుసా? షాక్ అవుతారండి. జస్ట్ థౌసండ్ కి త్రీ టాప్స్ అయితే ఇస్తున్నారు అనమాట. మన డబల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అయితే అవైలబుల్ గా ఉంది. చూసారా, మొత్తం కూడా యోక్ పార్ట్ మొత్తం కూడా హెవీగా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మంచి ప్రిల్స్ వచ్చి లాంగ్ లెంత్, నీ లెంత్ వరకు అయితే సరిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్. ఇవే కాకుండా మంచి పార్టీ వేర్ అవుట్ఫిట్స్ కావాలన్నా, త్రీ పీస్ సెట్ కావాలన్నా ఏ టు జెడ్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి జస్ట్ థౌసండ్ కి త్రీ టాప్స్, సింగిల్ కూడా అవైలబిలిటీ అయితే ఉంది. ఇప్పుడు వచ్చేసరికి దసరా స్పెషల్ అండి. దసరా అంటే మంచి అవుట్లుక్ వేర్ చేయాలి కదా. సో అలాంటిది అయినా రియల్ రియల్ అనిపిస్తుంది కదా. ఇంతకీ ఫ్యాబ్రిక్ ఏంటి అనుకుంటున్నారా? రోమన్ షిమ్మర్ అండి. బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్న రోమన్ షిమ్మర్ మనకి ప్రెసెంట్ ఆఫరింగ్ లో అయితే తీసుకొచ్చేసారు దసరా ఫెస్టివల్ సందర్భంగా. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. ఇది వచ్చేసరికి ఆలివ్ గ్రీన్, ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్, ఇది వచ్చేసరికి లైట్ అండి బ్లూ లో కొంచెం ఆ పికాక్ బ్లూ అంటారు కదా, సో అది పికాక్ బ్లూ. ఇది వచ్చేసరికి పింక్ కలర్, కానీ వీడియోలో రెడ్ లా కనిపిస్తుంది కానీ ఇది పింక్ కలర్ అన్నమాట. ఇది వచ్చేసరికి గ్రే కలర్. వీటికి మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా చున్నీ కానీ ప్యాంట్ కానీ మొత్తం కూడా రోమన్ షిమ్మర్ తో వస్తుంది. డిజిటల్ ప్రింట్ దుప్పట్టా వస్తుంది. ఒక పీస్ కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇది వచ్చేసరికి టాప్. మనకి సైజెస్ కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ గా ఉంది. ఫుల్ షైనింగ్ ఉందండి. మంచి party wear look, festival look కావాలంటే ఇలాంటివి అయితే మంచిగా ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇంతకీ ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? చూడండి, ప్రైస్ కూడా చూపిస్తాను. మనకి ఎయిటీన్ నైన్టీ ఉన్నది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో నైన్ ఫార్టీ ఫైవ్ కి వస్తుంది. నైన్ ఫార్టీ ఫైవ్ అనుకుంటున్నారా? అస్సలు కాదండి. నైన్ ఫార్టీ ఫైవ్ లో మనకి ఇంకా సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారు. అది కూడా ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తున్నారు. ఈ ఆఫర్ చాలా బాగుందా? నచ్చితే కనుక వెంటనే అయితే గ్రాబ్ చేసుకోండి. ఈ ఫైవ్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉందన్నమాట. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంది, విత్ ఫ్రీ షిప్పింగ్ తో ఉంది కాబట్టి త్వరగా అయితే ఆఫర్ ని గ్రాబ్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి అందరికి ఫేవరెట్ అయిన కోరా కాటన్ తో అయితే తీసుకొచ్చేసానండి. ఇది వచ్చేసరికి కాటన్ అంటే ప్రిఫర్ చేసే వాళ్ళు the best గా ప్రిఫర్ చేస్తున్నారు. ప్రెసెంట్ అయితే బాగా హాట్ కేకింగ్ గా అయితే అయింది. ఈ ఐటమ్ వచ్చేసరికి హ్యాండ్స్ కూడా మనకి బ్రష్ పెయింటింగ్ వస్తుంది. క్లియర్ గా అయితే చూడండి, ఆల్ ఓవర్ టాప్ అంతా కూడా మనకి బ్రష్ పెయింటింగ్ తో వచ్చింది, విత్ సెమీ కాలర్ తో వచ్చింది. ఈ కింద కూడా మనకి సేమ్ మంచి వైలెట్ కలర్, ఎల్లో కలర్ తో అయితే మనకి లీఫ్ డిజైన్ అయితే వచ్చింది. ఇదే కాదండి, మనకి కింద వచ్చేసరికి ప్లాజో స్టైల్ ప్యాంట్ అయితే వస్తుంది అనమాట.
ఈ టూ పీస్ కలిపి మనకి ఆఫరింగ్ లో అయితే ఇచ్చారు. అన్ని కూడా కోరా కాటన్ మీద ఫ్యాబ్రిక్స్ డిజైన్స్ అయితే చేంజెస్ అవుతూ ఉంటాయి ఒక్కొక్కటి. ఇది వచ్చేసరికి మనకి ప్యాటర్న్స్ చేంజ్ అవుతుంది. పైనంతా కూడా ప్లెయిన్ ఇచ్చేసారు. హ్యాండ్స్ కి కానీ బాటమ్ కి కానీ మనకి వర్క్ స్టైల్ అయితే చేంజ్ వస్తుంది. ఇదంతా కూడా బ్రష్ పెయింటింగ్ స్టైల్ అయితే వస్తుంది. కంప్లీట్ ప్రింటింగ్ అన్నమాట. ప్రింటింగ్ లో కూడా ఎలాంటి రిమార్క్ అయితే ఉండదు. వీటిలో సైజెస్ వచ్చేసరికి మనకి సింగిల్ బేస్ మీద మనకి మల్టిపుల్ కలర్ షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఎం నుంచి ఫోర్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది with free shipping. Three X L four X L అయితే సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. సో ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నానండి. డ్రెస్ మెటీరియల్స్ చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు, చాలా మంది అడుగుతున్నారు కూడా. సో వారి రిక్వెస్ట్ మీదకి నేను డ్రెస్ మెటీరియల్స్ కూడా షేర్ చేస్తున్నాం. ఇలా మనకి ప్యాంట్ కూడా ఫ్రీ సైజ్ గా కూడా స్టిచ్చింగ్ చేసుకునే అవైలబిలిటీలో అయితే డ్రెస్ మెటీరియల్స్ తీసుకొచ్చారు. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అయితే ఉంది. లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఇది డ్రెస్ మెటీరియల్ ఫ్యాబ్రిక్ వచ్చి క్రేప్ వస్తుందండి. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవడానికి అన్ని విధాలా యూజ్ అయ్యే ఫ్యాబ్రిక్ అయితే తీసుకొచ్చేసాను. క్రేప్ మనకి కింద ప్యాంట్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి, చుడీ వస్తుంది, ప్లాజో వస్తుంది, ఎలాగైనా మనం స్టిచ్ చేసి పిచ్చుకోవచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా చూడండి చాలా స్మూత్ గా అయితే ఉంది ఫ్యాబ్రిక్. క్రేప్ అంటే చెప్పుకోని అవసరం లే, అది కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. ఇంతకీ price just four double nine అండి. మనకి అవైలబిలిటీ అయితే ఉంది, విత్ ఫ్రీ షిప్పింగ్ తో అయితే అవైలబుల్ గా ఉంది. So as early as possible collections అయితే గ్రాబ్ చేసుకోండి. కలర్ చార్ట్ కూడా చూపించాం కదా, ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ కోసం స్క్రీన్ మీద నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన కలెక్షన్స్ కోసం వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి. వీటిలో దసరా స్పెషల్ గా అయితే మనకు ఫ్రీ షిప్పింగ్ అవైలబిలిటీ ఉందండి. జస్ట్ ఫోర్ డబల్ నైన్ కి ఇస్తున్నారు కదా. మినిమం టూ పీసెస్ అయితే కంపల్సరీ అయితే తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అవైలబిలిటీ అయితే వస్తుంది. సింగిల్ పీస్ పర్చేస్ చేయాలంటే నార్మల్ గా ఫోర్ డబల్ నైన్ కి అయితే పర్చేస్ చేయాలండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు కూడా చూసారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కార్డ్ సెట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారండి. ఇవన్నీ కూడా కార్డ్ సెట్స్ లో కలెక్షన్స్ బాగా ట్రెండింగ్ గా ఫాస్ట్ మూవింగ్ గా రన్ అవుతున్న కార్డ్ సెట్స్ అయితే షేర్ చేస్తున్నా. వీటిలో కలర్ చాయిసెస్ అయితే మంచి మంచి ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి జస్ట్ ప్రైస్ వచ్చేసరికి అందులోనూ ఎంఆర్పి మీద మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఎయిట్ ఫార్టీ నైన్ ఉంటుంది. అందులోనూ మీరు ఇంకా షాప్ ని విజిట్ చేస్తే ఇంకా టెన్ పర్సెంట్ అడిషనల్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు అనమాట. ఇది వచ్చేసరికి ఎయిట్ డబల్ నైన్ అయితే పడుతుందండి. కార్డ్ సెట్స్ లో మంచి షర్ట్ ప్యాటర్న్స్, స్ట్రైప్ వచ్చినవి, షిబోరి ప్యాటర్న్స్, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఈ కలెక్షన్స్ అయితే చాలా బాగా నచ్చినాయి. ఫ్యాబ్రిక్ కూడా ఫస్ట్ టూ గుడ్ గా ఉందండి. ఫ్యాబ్రిక్ చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసరికి షర్ట్ ప్యాటర్న్, ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా అయితే ఉంది. ఎంత ఫ్రెండ్లీగా ఎంత కంఫర్ట్ గా అయితే ఉంటుందో వేర్ చేస్తే. ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్ అన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి hundred percent pure cotton two piece set అయితే షేర్ చేస్తున్నానండి. ఈ యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి హెవీగా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి మంచి light chart dark chart mix up అయినట్టు వైట్ బేస్ మీద అయితే వస్తుంది. కంప్లీట్ బ్లూ కలర్. సైజ్ కూడా చూడండి, మీకు పర్ఫెక్ట్ గా అయితే సెట్ అవుతుంది. త్రీ ఎక్స్ఎల్ అని ఉంటే త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. Four X L, five X L up to మనకి త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటుంది. మనకి నడుము కానీ లెంత్ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. Hundred percent pure cotton two piece set. చాలా మంది ప్లస్ సైజెస్ ప్రిఫర్ చేయండి, ప్లస్ సైజెస్ పెట్టండి మా కోసం అని అడుగుతున్నారు. సో ప్లస్ సైజెస్ లో టూ పీస్ సెట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. మనకి ఇక్కడ ఫ్లవర్ డిజైన్ కూడా మారుతుంది, మీకు అదొకటైతే అబ్జర్వ్ చేయండి. మనకి చూడండి, ఇది ఒక ఫ్లవర్ వచ్చింది డిజైన్. ఇది వచ్చేసరికి స్టార్ ఫ్లవర్ లాగా వచ్చింది. అలా మనకి ఫ్లవర్ చార్ట్ అనేది అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది. అన్ని కూడా వైట్ బేస్ మీద మనకి ఎల్లో కలర్ గానీ టమాటా రెడ్ కలర్, బ్లూ కలర్ అదైతే కాంబినేషన్స్ అయితే వచ్చినాయి. ఇంతకీ ప్రైస్ వచ్చేసరికి మనకి సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది కాస్ట్. దాంట్లో మనకి థర్టీ పర్సెంట్ ఆఫ్ లో అయితే ఇస్తున్నారు. సో ఈ కాటన్ కలెక్షన్ కాకుండా ఇంకా వేరే వేరే ఏ కలెక్షన్ ఉందో శాంపుల్ గా ఒక ఐడియా కోసం మీకు అయితే చూపిస్తున్నా, చూసేయండి. చాలా మంది ప్లస్ సైజెస్ అడుగుతున్నారండి. సో ప్లస్ సైజెస్ కలెక్షన్ అయితే సాహితీలో the best అని చెప్పుకోవచ్చు. ఇవి వచ్చేసరికి మనకి ఫోర్ ఎక్స్ఎల్ నుంచి అయితే ఉంటాయి. ఇవి ర్యాక్ మొత్తం ఫోర్ టు టెన్ ఎక్స్ఎల్ అయితే ఉంటుంది. మీకు ఏ సైజ్ కావాలి, ఎన్ని పీసెస్ కావాలి, ఏ మోడల్స్ కావాలి అంటే కూడా ఈజీగా అయితే మనకి దొరికేస్తాయి అనమాట. రెగ్యులర్ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు అన్ని కూడా ఉంటాయి. ఇవి వచ్చేసరికి ఫోర్ ఎక్స్ఎల్, దాంట్లో ఒక వన్ ఆర్ టూ పీసెస్ అయితే షేర్ చేస్తారు. ఇది వచ్చేసరికి పార్టీ వేర్ అన్నమాట. మనకి పార్టీ వేర్ ఉంటుంది, క్యాజువల్ వేర్ ఉంటుంది, డైలీ వేర్ అన్ని కూడా ప్లస్ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి. ఇది వచ్చేసరికి పార్టీ వేర్ లో యోక్ పార్ట్ మొత్తం కూడా హెవీగా మోతీ వర్క్ వచ్చిందండి. అక్కడక్కడ స్మాల్ బుటీస్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది అనమాట. ట్యాగ్ కూడా చూడండి, ఫోర్ ఎక్స్ఎల్ పర్ఫెక్ట్ గా ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఈజీగా సెట్ అవుతుంది. దుపట్టా వచ్చేసరికి మనకి సీక్వెన్స్ దుపట్టా అయితే వస్తుంది. చూడండి, వైట్ బేస్ మీద సీక్వెన్స్ దుపట్టా వస్తుంది. ఓకే, మంచి లైట్ చార్ట్, డార్క్ చార్ట్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి కొంచెం ట్రెడిషనల్ వేర్ గా, రెగ్యులర్ వేర్ గా కావాలి అంటే అది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా, చూసేయండి. ఓకే, మనకి ఫాయిల్ అయితే రన్ అవుతుందండి దాని మీద. మంచి బ్రాండెడ్ ఐటమ్ అన్నమాట. ఓకే, బాటమ్ చున్నీ వచ్చేసరికి పింక్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి top three by fourth hands వస్తుంది. డైలీ వేర్ పర్పస్ కి, ఆఫీస్ పర్పస్ కి, కాలేజెస్ కి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్. ఈ టూ ర్యాక్స్ అవేనమాట. నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. వీటిలో మనకి ఇది అంబ్రెల్లా స్టైల్ అమ్మా.
Okay okay tops regular wear అయితే వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
Top వస్తుంది regular. మీకు ఆఫర్ పోను ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
జస్ట్ ఫోర్ ఫిఫ్టీకి మనకి ఫోర్ ఎక్స్ఎల్ టాప్ వస్తుందండి. అది కూడా చూడండి, క్వాలిటీ వైజ్ గా కూడా చాలా స్మూత్ గా అయితే ఉంది క్వాలిటీ కూడా. Wash and wear.
వీటిలో రెండు తీసుకుంటే మాత్రం ఎయిట్ హండ్రెడ్కి ఇస్తాం. ఫిఫ్టీ రూపీస్ less అవుతుంది.
Okay
రెండింటి మీద హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుంది.
ఓకే మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. వీటిలో కూడా ప్లస్ సైజెస్ కావాలి అంటే ఒకసారి అయితే స్టోర్ అయితే విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు. వీడియోలో అయితే అన్ని కవర్ చేయలేం కాబట్టి ఇమీడియట్ గా కొన్ని అయితే షేర్ చేస్తున్నామండి.
ఇది ఫ్రాక్ స్టైల్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు బాగా ట్రెండింగ్ గా ఫాస్ట్ మూవింగ్ గా రన్ అవుతున్నాయండి. స్వాన్స్ కానీ, హయాతి డిజైన్ కానీ, కలంకారీ ప్రింట్స్ లాంటివి మనకి ప్రింట్స్ అయితే వస్తున్నాయి. ఇవంతా కూడా వీవింగ్ స్టైల్, వీవింగ్ స్టైల్ అన్నమాట ఇదంతా విత్ లైనింగ్. ఓకే, హ్యాండ్స్ కూడా పఫ్ హ్యాండ్స్ లాగా వస్తాయి. దీని కాస్ట్ ఎలా పడుతుంది?
Eight hundred.
Eight hundred. Okay, వీటిలో కూడా మనకి డిస్కౌంట్స్ ఉంటాయి. ఓకే, ప్రతిదీ కూడా మనకి మంచి ఆఫరింగ్ లో అయితే ఇస్తున్నారు దసరా ఫెస్టివల్ ఆఫరింగ్ కింద. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఫైవ్ ఎక్స్ఎల్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా ఫైవ్ ఎక్స్ఎల్ కలెక్షన్స్ లో ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్ లో ర్యాక్స్ ఉన్నాయి కదా, అక్కడ కూడా కలెక్షన్స్ ఉన్నాయి అన్నమాట. ఇవి వచ్చేసరికి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నా. వీటిల్లో మనకి ఆఫీస్ వేర్ కి, కాలేజ్ వేర్ కి కూడా సంబంధించిన కలెక్షన్స్ కూడా ఉంటాయి. చూసారా, దుపట్టా కూడా మన మంచి కట్ వర్క్ తో మొత్తం వీవింగ్ స్టైల్ తో వచ్చింది. ప్యాంట్ వచ్చేసరికి కూడా మనకి సేమ్ ఒకటే కలర్ తో వస్తుంది.
సెల్ఫ్ వస్తుంది.
ఓకే, వర్టికన్ ఫ్యాబ్రిక్ మీద అయితే వస్తుంది. ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్. ప్రైజెస్ కావాలి అన్నా, మోడల్స్ కావాలి అన్నా అయితే మీరైతే స్టోర్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి సిక్స్ ఎక్స్ఎల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నా. సిక్స్ ఎక్స్ఎల్ లో పార్టీ వేర్ కలెక్షన్స్ మంచి లైట్ కలర్ అయితే తీసేశారు. హెవీగా ఉందండి, చాలా హెవీగా ఉంది. ప్రైస్ చూస్తే మాత్రం చాలా తక్కువగా అయితే ఉంది. చూడండి, మనకి స్టార్టింగ్ లో ఇందాక ఓపెన్ చేసిన రోమన్ షిమ్మర్ క్లాత్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. ప్లస్ సైజెస్ ప్యాంటు టాప్ రెండు కూడా రోమన్ షిమ్మర్. దుపట్టా వచ్చేసరికి హెవీగా అయితే థ్రెడ్ వీవింగ్ తో వచ్చింది. ఓకే, ఇవన్నీ కూడా సిక్స్ ఎక్స్ఎల్ కలెక్షన్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి సెవెన్ ఎక్స్ఎల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. మంచి టూ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చిందండి డిజైన్. ఇది వచ్చేసరికి మనకి షరారా అయితే వస్తుంది. ఈ ఒక పార్ట్ మొత్తం కూడా హెవీగా బీట్స్ వర్క్ అయితే వచ్చింది. ఓకే, మనకి ప్రతి దానికి కూడా ఆఫరింగ్ ప్రైజెస్ ఉంటాయండి. ప్రతి దానికి కూడా ఆఫర్ ఉంటుంది. ప్రజెంట్ దసరా ఫెస్టివల్ సందర్భంగా double offers, double bonanza sale లాగా అయితే పెట్టేశారు. దుప్పట్టా కూడా మనకి సేమ్ విత్ లేస్ ప్యాటర్న్ తో మంచిగా అయితే వస్తుంది అనమాట. లెంత్ వైజ్ గా గానీ వేర్ చేయడానికి కూడా చాలా కంఫర్ట్ గా ఉండేటట్టు వస్తుంది. ఇవన్నీ కూడా మనకి సిక్స్ ఎక్స్ఎల్ లో కలెక్షన్స్ అనమాట. ఓకేనా. నెక్స్ట్ ప్లస్ సైజెస్ మీకు చాలా మంది ఎయిట్ ఎక్స్ఎల్, టెన్ ఎక్స్ఎల్ అడుగుతారు కదా, ఆ కలెక్షన్ కూడా షేర్ చేస్తా చూసేయండి. ఇది వచ్చేసరికి మనకి ఎయిట్ ఎక్స్ఎల్ సైజ్ అండి. అది కూడా మనకి కాంతా వర్క్ అని బాగా ట్రెండింగ్ గా రన్ అవుతుంది కదా. ఇది వచ్చేసరికి కాంతా వర్క్ డిజైన్ అయితే వస్తుంది. ప్యూర్ మల్మల్ కాటన్ మీద వస్తుంది అనమాట. మనకి సెల్ఫ్ గా కూడా డిజైన్ అయితే వస్తుంది. మీకు వీడియోలో క్లియర్ గా కనిపించకపోవచ్చు, కానీ సెల్ఫ్ వర్క్ అయితే వస్తుంది. ఈ పార్ట్ మొత్తం కూడా కాంతా వర్క్ వస్తుంది.
ఎయిట్ ఎక్స్ఎల్ లో కలెక్షన్స్ కానీ టెన్ ఎక్స్ లో కలెక్షన్స్ కానీ కూడా చాలా హ్యూజ్ గా అయితే ఉన్నాయి.
దుపట్టా బూట్ వస్తుంది.
ఈ దుపట్టా కూడా మనకి సైడ్ స్మాల్ లేస్ టైప్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్ కలెక్షన్స్. అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఒకసారి అయితే స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. చున్నీస్ లో కూడా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. స్టార్టింగ్ వచ్చి జస్ట్ ఫిఫ్టీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి చున్నీస్ కూడా. ఇంకా నియర్ బై అంటే స్టోర్ అయితే విజిట్ చేస్తే మీరు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. పార్టీ వేర్ కలెక్షన్స్ కానీ, రెగ్యులర్ వేర్ కలెక్షన్స్ కానీ, ఇలా క్రాప్ టాప్స్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ అన్ని కూడా ఉంటాయి అనమాట. ఇంకా మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం.